నమస్తే, నేను మీ సతీష్. వివాదాస్పద Pastor Praveen పగడాల మృతిపై జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తా ఉన్నారా అంటే తాజాగా వెలుగులోకి వస్తున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ప్రవీణ్ పగడాల మృతిపైన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర, మరి అంతగా చోటు చేసుకుంటున్నటువంటి ఆ పరిణామాలు ఏమిటి అనేటువంటి అంశంలోకి ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషణలోకి వెళ్తే అందరికీ తెలిసిందే, ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అంటే గత నెల మార్చ్ ఇరవై నాలుగో తారీఖున వివాదాస్పద పాస్టర్గా పేరొందినటువంటి ప్రవీణ్ పగడాల మృతి చెందారు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే ఆ మృతి పైన ఇప్పటికే అనేకమైనటువంటి అనుమానాలు నెలకొన్నటువంటి పరిస్థితి. అయితే ఈ మృతి అనేటువంటిది కూడా అత్యంత వివాదాస్పదంగా మారింది. దీని చుట్టూ అనేక వివాదాలు కూడా ముసురుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది నిజంగా హత్య లేకపోతే యాక్సిడెంటల్గా జరిగిందా ఏమిటి అనేటువంటి దానిపైన పోలీసులు కూడా ఒకవైపున దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుని పోలీస్ శాఖకి అంటే దీని దీని వెనకాతలు ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి అనేటువంటిది, అంటే ఆయన మృతి వెనకాతలు ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా నిగ్గు తేల్చాలి అని చెప్పి చాలా సీరియస్గా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే పోలీసులంతా కూడా ఈ వివాదాస్పద పాస్టర్గా పేరు పొందిన ప్రవీణ్ పగడాల మరి మృతి చెందిన దానిపైన ఇప్పటికే దాదాపు మూడు వందల సీసీ కెమెరాల ఫుటేజీలు చూశారు. మరి ఒక ఫోటో కూడా బయటకు వచ్చిన తర్వాత అప్పటి వరకు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అంతా కూడా ఇది హత్య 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 అని చెప్పి చేస్తున్నటువంటి ఆ ప్రచారానికి ఒక తెర అయితే పడింది. అయితే ఆయన మృతి పైన ఇప్పటికీ కూడా ఒక స్పష్టత వచ్చింది అనడం లేదు, ఇంకా ఇప్పటికీ దానిపైన విచారణ జరుగుతూ ఉంది. పూర్తి స్థాయి నివేదిక కూడా రావాల్సి ఉంది. మరి పోలీసులు వాళ్ళ నివేదిక ఇవ్వకుండా, ఆయన పోస్ట్ మార్టంకి సంబంధించినటువంటి రిపోర్ట్ రాకుండా, పూర్తిగా అది ఏ రకంగా ఆయన మృతి చెందారు అనేటువంటిది పోలీసులు నిర్ధారించకుండా మనం నిర్ధారించడానికి లేదు. కాబట్టి ఆయన మృతి అనేటువంటిది ఎస్ బాధాకరం. వ్యక్తి ఎలాంటి వాడైనా కూడా ఒక వ్యక్తి మృతి చెందితే దాన్ని హేళన చేయకూడదు. అలాగే ఈ వివాదాస్పద Pastor Praveen పగడాల ఆయన మృతిని కూడా ఇక్కడ ఎవరు అవమానించట్లేదు, హేళన చేయట్లేదు. ఆయన మృతి చెందడం అనేటువంటిది బాధాకరం. కానీ దీన్ని కూడా పూర్తిగా ఒక తప్పుదావ పట్టించే విధంగా, ఈ మృతిని కూడా ప్రభుత్వానికి ఆపాదించే విధంగా, ప్రభుత్వం పైన బురద జల్లే విధంగా, దీన్ని కూడా రాజకీయంగా లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఏమిటి అసలు ఈ వివాదాస్పద Pastor Praveen పగడాల మృతిపై జరుగుతున్నటువంటి అన్ని వివాదాలు అనేటువంటిది చర్చలోకి వెళ్లే ముందు అందరికీ అనుమానం రావచ్చు, ఏమిటి ఒకటికి పదిసార్లు వివాదాస్పద పాస్టర్ వివాదాస్పద పాస్టర్ అని చెప్పేసి అని నేను అంటున్నాను అని చెప్పి. ఎస్, నిజంగానే ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తి ఒక వివాదాస్పదమైనటువంటి పాస్టర్. ఆయన పైన అనేక వాదనలు, అనేక ప్రచారాలు కూడా ఉన్నాయి. వాస్తవానికి ఆయన నేరుగా క్రిస్టియన్ కాదు, ఆయన కేవలం కన్వర్టెడ్ క్రిస్టియన్ అనేటువంటి ఒక ప్రచారం కూడా ఆయన పైన ఉంది. అదే సమయంలో ఆయన చేసేటువంటి ప్రచారాలు కావచ్చు, ఆయన ఏదైతే ఒక ప్రవక్తగా ఉంటూ ఆయన చేసేటువంటి ప్రచారాలు, ఆయన ఇచ్చేటువంటి ప్రసంగాలు, ఇవన్నీ కూడా అత్యంత వివాదాస్పదంగా ఉంటాయి. కారణం ఏమిటి అంటే ఎవరైనా కూడా తమ మతం గురించి ఎక్కడైనా కూడా గొప్పగా ప్రచారం చేసుకోవచ్చు, తప్పు లేదు. వాళ్ళ గురించి ఇంకా గొప్పలు చెప్పుకోవచ్చు, అందులో కూడా తప్పు లేదు. కానీ ఒక మతానికి చెందినటువంటి ప్రవక్తగా, ప్రచారకర్తగా ఉంటూ ఇతర మతాల్ని అవమానించకూడదు, ఇతర మతాలకు చెందినటువంటి వాళ్ళ విశ్వాసాలు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకూడదు. కానీ ఇదే ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తి గతంలో ఆయన చేసినటువంటి ప్రసంగాలు కావచ్చు, ఆయన చేసినటువంటి ప్రచారాలు ఏదైతే పూర్తిగా సభలు సమావేశాలు నిర్వహించినప్పుడు ఆ సభల్లో ఆ సమావేశాల్లో మాట్లాడుతూ ఇతర మతాల్ని వా ఆ మత విశ్వాసాల్ని కూడా అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తి. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఇప్పటికీ ఉన్నాయి, అవి వైరల్గా మారినటువంటి పరిస్థితి. అవి నేను ఇక్కడ వా వాటినైతే కనుక ప్లే చేసి చూపించట్లేదు. కారణం ఏమిటి అంటే అలాంటివి ఇప్పుడు నేను ప్లే చేస్తే అది కూడా ఒక వివాదానికి దారి తీసేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అలాంటి వాటి జోలికి నేను వెళ్ళకూడదు అని చెప్పి నిర్ణయించుకున్నాను. కాబట్టి ప్రవీణ్ పగడాల గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన చేసినటువంటి ప్రచారాలు, ఆయన చేసినటువంటి ప్రసంగాలు ఇతర మతాల్ని, ఆ మత విశ్వాసాల్ని, ముఖ్యంగా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆయన ఏమేం ప్రసంగాలు చేశాడో అవన్నీ కూడా అత్యంత వివాదాస్పదమైనవి. ప్రధానంగా చూస్తే రాముల వారు అలాగే సీతమ్మ వారిని గురించి ఆయన మాట్లాడుతూ ఏ రకంగా ఆయన చేసినటువంటి ఆ ప్రసంగం ఏదైతే ఉందో అది చాలా వరకు హిందువుల మనోభావాలు దెబ్బతీసినాయి. చాలా వరకు కాదు, ప్రతి ఒక్క హిందూ మనోభావాన్ని దెబ్బతీసినటువంటి పరిస్థితి. అరే, మనం ఎలాంటి దేశంలో ఉన్నాం, మనం ఎలాంటి సమాజంలో ఉంటున్నాం? ఇక్కడ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరం కూడా భాయి భాయి అనుకునేటువంటి భారతదేశంలో అందరం ఒకళ్ళకి ఒకళ్ళ సహోదరులుగా ఉండాల్సినటువంటి చోట ప్రవక్తలమని చెప్పుకుంటూ, ప్రచారకర్తలమని చెప్పుకుంటూ అనేక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు, ప్రసంగాలు, ప్రచారాలు చేయటం, ఇతర మతాల్ని అవమానించటం, ఆ మత విశ్వాసాల్ని కించపరచడం, ఇతర మతాల్లో ఉండేటువంటి దేవుళ్ళని అవమానించటం, ఈ రకమైనటువంటివి చేస్తూ తమ పబ్బం గడుపుకుంటూ తమ పొట్ట నింపుకోవాలనేటువంటి నీచమైనటువంటి బుద్ధి ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు. అయితే మరణించిన తర్వాత ఎవరిని కూడా అవమానించకూడదు కాబట్టి ఇక్కడ ప్రవీణ్ పగడాల గారు మరి ఆయన గతంలో చేసినటువంటి ఆ ప్రసంగాల్ని కేవలం ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఆయన మృతిని ఎక్కడా కూడా అవమానించేటువంటి ఆలోచన కానీ అలాంటి అభిప్రాయం కానీ నాకు లేదు. అయితే ఆ వ్యక్తి మృతి చెందారు. ఆ వ్యక్తి మృతి పైన అనేక వివాదాలు ముసురుకుంటా ఉన్నాయి. అందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది ఇంకా పూర్తిగా బయటకి రాలేదు. పోలీసులు ఒకవైపున విచారణ జరుపుతా ఉన్నారు, దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చూస్తే ఆయన ఇరవై నాలుగో తారీఖు, మార్చి ఇరవై నాలుగో తారీఖు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. ఆయన మళ్ళీ ఆ తర్వాత కోదాడలో ఆగారని చెప్పి, విజయవాడలో ఆగారని చెప్పి, మరి ఆ తర్వాత ఏలూరు దగ్గర కూడా ఆగారు అని చెప్పి, ఆ పిమ్మట ఆయన రాజమండ్రి సమీపంలోకి చేరుకున్నాక మరి ఆయన మృతి అనేటువంటి సంభవించింది.
అయితే ఈ సందర్భంగానే అనేకమైనటువంటి విషయాలు కూడా వెలుగులోకి వచ్చినాయి. దీన్ని పట్టుకుని అటు క్రైస్తవ సంఘాలు, అలాగే ఏదైతే క్రైస్తవులు ఉంటారో వాళ్ళంతా కూడా పాస్టర్ల యూనియన్ కావచ్చు, లేదంటే ఆ పాస్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ప్రవీణ్ పగడాల మృతి పైన ప్రభుత్వము బాధ్యత తీసుకోవాలి, దీనిపైన విచారణ ని జరిపించాలి, నిగ్గు తేల్చాలి, అసలు వాస్తవాలు ఏమిటి అనేటువంటిది ఒక విధమైనటువంటి డిమాండ్ వస్తూ ఉంటే, ఇంకొంతమంది మాత్రం అంటే ఒక వర్గం మాత్రం బయటకు వచ్చి ఇది హత్య, ఇది హత్య, ఇది హత్య అని చెప్పి ముందుగానే వాళ్ళు అనౌన్స్ చేసేస్తూ ఉన్నారు. ఉదాహరణకి చూస్తే మాజీ ఎంపీ హర్షకుమార్ లాంటి వ్యక్తులు వాళ్ళు కూడా వచ్చి దీన్ని హత్య అని చెప్పి చిత్రీకరించేటువంటి ప్రయత్నాలు చేయడం, కేఏ పాల్ లాంటి వ్యక్తులు వచ్చి ఈ మృతి వెనకాతల ఉన్నటువంటి కుట్ర ఏమిటో బయట పెట్టాలి, నేను ముఖ్యమంత్రికి, హోంమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి డెడ్ లైన్ విధిస్తున్నాను, లేకపోతే గనక జరిగేటువంటి పరిణామాలకి వాళ్లే బాధ్యులు, మొత్తం ఉన్నటువంటి రెండు కోట్ల మందో ఇరవై లక్షల మంది మొత్తం అంతా కూడా ఏకమవ్వండి, ఈ రోజున క్రైస్తవులంతా కూడా ఏకమవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి భావోద్వేగాల్ని రెచ్చగొట్టేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఇంకొంతమంది జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఈ అంశాన్ని కూడా, అరే ఒకళ్ళు మృతి చెందారు, ఆ మృతి పట్ల మనం కొంత సంతాపం ప్రకటించాలి, ఆ మృతి ఎలా జరిగిందో ప్రభుత్వం దానిపైన పూర్తిగా విచారణ జరిపే వరకు ఆగాలి, ఒకవేళ ప్రభుత్వం నిజంగా ఎక్కడా కూడా ఈ విచారణ జరపట్లేదు, వాళ్ళు ఏదో మొక్కుబడిగా విచారణ జరుపుతున్నారు అని అంటే కనుక ఎస్, అలాంటి సమయంలో ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీ అయ్యి ఉంటే, ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా తనని తాను అనుకుంటే మాత్రం ప్రజలు కూడా ఆయన్ని అలాగ నమ్ముతున్నారు అన్నటువంటి పరిస్థితులు ఉంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు బయటకు వచ్చి దీనిపైన పోరాటం చేయడంలో ఎక్కడా కూడా తప్పులేదు. కానీ ఇక్కడ మాత్రం ఇంకా ప్రభుత్వం ఒకవైపున విచారణకి ఆదేశిస్తూ ఉంది, పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు, దీనికి సంబంధించి రోజుకొక అంశం వెలుగులోకి వస్తూ ఉంది. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇది హత్య, ఇది హత్య, ఇది హత్య అని చెప్పేసి ఒక ప్రచారాన్ని, ఒక తప్పుడు ప్రచారాన్ని, ఒక తప్పుడు సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి అక్కడ ఆధారాలు ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా చూడకుండా మరి పోలీసులు ఒకవైపున రోజుకొక ఆధారాన్ని బయటకు పెడతా ఉన్నారు. ఇది యాక్సిడెంట్ జరిగింది అనేటువంటిది ప్రాథమికంగా వాళ్ళు కూడా అనుమానిస్తున్నటువంటి పరిస్థితి. అదే నిర్ధారణకు కూడా రాలేదు పోలీసులు. ఇప్పటికీ దీనిపైన పూర్తి విచారణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని గాయాలు ఉన్నాయి, ఆ బండి హెడ్ లైట్ పగిలిపోయింది, ఆయన వెళ్ళేటువంటి బండి, ఆయన ప్రయాణిస్తున్నటువంటి బండికి మరి ఏం జరిగింది ఏమిటి అనేటువంటిది పూర్తిగా విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఇంకా పోలీసుల విచారణ ఒక కొలిక్కి రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి ఆ పార్టీ నాయకులంతా కూడా, కేఏ పాల్ లాంటి వ్యక్తులు, హర్షకుమార్ లాంటి వ్యక్తులు, వీళ్ళందరినీ కూడా మోగేసుకుని వీళ్ళందరినీ మోగు చేసి ఒక చోటకు పోగు చేసి హత్య హత్య అనేటువంటి ప్రచారాన్ని తీసుకువెళ్ళడం. అసలు వాస్తవంగా ఇరవై నాలుగో తారీఖు ఆయన బయలుదేరారు. ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత ఏం జరిగింది? కొన్ని సీసీటీవీ ఫుటేజీలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఆ ఆధారాలు ఏవి కూడా వీళ్ళు పట్టించుకోరు. వీళ్ళు మాత్రం మేము చెప్పిందే వాస్తవం అని చెప్పి ప్రజల్ని నమ్మించాలి అనేటువంటి ఇలాంటి కుట్రలు చేస్తూ ఉంటారు. ప్రవీణ్ పగడాల గారికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు, సీసీటీవీ ఫుటేజీలు కూడా బయటకు వచ్చినాయి. అవి కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఆయన విజయవాడ రామవరప్పాడు రింగ్ దగ్గర బండి కూడా నడపలేనటువంటి పరిస్థితుల్లో పోలీసులు ఆయన కౌన్సిలింగ్ ఇచ్చి ఆయన కూర్చోబెట్టారు. మీరు బండి నడిపేటువంటి పరిస్థితుల్లో లేరు, మీరు కొంత రెస్ట్ తీసుకోండి అంటే మూడు నుంచి నాలుగు గంటల పాటు ఆయన విజయవాడలోనే ఉన్నారు. ఇది కూడా పోలీసులు నిర్ధారించినటువంటి పరిస్థితి. అదీ కాక ఆయన మద్యం తాగాడా మద్యం తాగలేదా అనేటువంటిది పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాతే అది కూడా స్పష్టత అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని కూడా నేను ఇక్కడ ఆయన మద్యం తాగి బండి డ్రైవ్ చేశాడు, అందుకే ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది, ఆయన అక్కడ అలా కూర్చుండిపోవటానికి అదే కారణం అని నేను ఎక్కడా నిర్ధారించట్లేదు. కాకపోతే ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తి ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత మద్యం దుకాణాల్లో మద్యం కొనుగోలు చేశారు. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. దానికి సంబంధించినటువంటి సీసీటీవీ కెమెరాలు కూడా వచ్చినాయి. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది ఏదైతే కనుక ఎల్బీ నగర్ దగ్గర ఉన్నటువంటి Savera liquor mart, L B Nagar దగ్గర హైదరాబాద్కి శివారులో ఉంటుంది. ఇది ఎప్పుడు ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు. ఇక్కడి నుంచి చూస్తే ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తూ ఉన్నాం కదా, ఈయన ప్రవీణ్ పగడాల అదే హెల్మెట్ అదే మాస్కు ఎక్కడా తీసినటువంటి పరిస్థితి లేదు. ఇందాకటి ఫోటోలో కూడా చూడొచ్చు, ఆయన అదే డ్రెస్సు అదే హెల్మెట్ అదే మాస్క్ పెట్టుకుని లిక్కర్ మార్ట్లో మద్యం కొనుగోలు చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఇది? ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాలకి ఆయన మద్యం కొనుగోలు చేస్తూ ఉన్నారు. సీసీటీవీ కెమెరాల్లో రికార్డ్ అయ్యింది. దీనిపైన అనేక ప్రచారాలు, అనేక మీడియా మాధ్యమాల్లో కూడా వార్తలు వచ్చినాయి. ఆయన మద్యం సేవించున్నాడు, ఆయన రెండు సార్లు పడ్డారు, ఆయన పడ్డం వల్ల ఆయన బండి హెడ్ లైట్ కూడా డ్యామేజ్ అయింది. ఆయన వెళ్ళేటప్పుడు కూడా పోలీసులు కూడా కొన్ని సీసీ కెమెరా ఫుటేజ్లు వాటిని ప్లే చేసి చూపించారు వాళ్ళ ప్రెస్ మీట్లలో. ఆయనకి హెడ్ లైట్ లేకపోతే రాత్రి ప్రయాణం చేసేటప్పుడు బ్లింకర్ ఆన్ చేసుకుని వెళ్తా ఉన్నారు బండికి. అవి బ్లింక్ అవుతూ బ్లింక్ అవుతూ ఉంటే ఆ లైటింగ్లో ఆయన బండి నడుపుతా ఉన్నారు. మరి అది ప్రమాదకరమైనటువంటి పరిస్థితే కదా. మద్యం కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇది ఒక కెమెరాలో, ఇది ఇంకో కెమెరా. ప్రవీణ్ పగడాల నడుచుకుంటూ వస్తున్నారు లిక్కర్ మార్ట్లో మద్యం కొనుగోలు చేయడానికి, ఏది కొనుక్కోవాలి అని చెప్పి ఆయన చూసుకోవడానికి వస్తూ ఉన్నారు.
ఆఖరిగా చూస్తే ఆయన మద్యం దగ్గర ఏదైతే అక్కడ ఉన్నటువంటి మరో సీసాను తీసుకున్నారు. అక్కడ అప్పటికే రెండు బాటిల్స్ ఏవో పెట్టున్నాయి కౌంటర్ దగ్గర. ఈ కౌంటర్లో అన్నీ కూడా చూసుకుంటా ఉన్నారు. ఆయనకు కావాల్సిందే దొరకలేదు, మళ్ళీ అక్కడికి వెళ్ళారు. ఇంకా ముందుకు వెళ్తే పేమెంట్ చేసేసి అవన్నీ కూడా కవర్లో పెట్టించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా ఆయన మద్యం దుకాణంలో మద్యం కొనుగోలు చేశారు, మద్యం కొనుగోలు చేసి ఆయన ప్రయాణం చేశారు అనేటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి మద్యం కొనుగోలు చేశారు, తొమ్మిది వందల యాభై రూపాయలు అక్కడ పేమెంట్ చేశారు అని చెప్పి ఆ పేమెంట్ రిసిప్ట్లు కూడా బయటకు వచ్చినాయి, ఆన్లైన్ పేమెంట్ చేశారు ఆయన. మరి ఈ రకంగా ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజున ఒక్కొక్క ఆధారం బయటకు వస్తూ ఉంది. దీనిపైన విచారణ జరుగుతూ ఉంది. ఆ విచారణ జరిగేంత వరకు కూడా ఆగకుండా ఇది హత్య, ఇది హత్య అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఒక కుట్రపూరితమైనటువంటి ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద చల్లాలి. మరి దానికోసం అని చెప్పి మొదట్లో ఏమో రాష్ట్రంలో పద్దెనిమిది రోజులకే ప్రభుత్వం ఏర్పడినటువంటి పద్నాలుగు పద్దెనిమిది రోజులకే ముప్పై ఆరు హత్యలు జరిగిపోయినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద హత్యల కాండ జరుగుతూ ఉంది. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూటమి నాయకత్వం ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంది అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ఒక బోగస్ ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత చూస్తే ఏదైతే గనక ఒక్కొక్కళ్ళు కేసులు పెడతా ఉన్నారు, తమ సోషల్ మీడియా యాక్టివిస్టులు వాళ్ళంతా కూడా శుద్ధిని శుద్ధ పూసలు అన్నట్లుగా వాళ్ళు ఏ రోజు ఎలాంటి తప్పులు చేయలేదు, వాళ్ళేదో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే అరెస్టులు చేస్తూ ఉన్నారు, ఇది అరాచక పాలన అని చెప్తా ఉన్నారు. ఇంకో పక్కన రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి అని ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. ఇంకో వైపున అక్రమ అరెస్టులు అని చెప్తా ఉన్నారు, తప్పుడు కేసులు అని చెప్తా ఉన్నారు. మరి గడిచిన ఐదేళ్లు చేసినటువంటి నేరాలు, ఘోరాలు, అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు వాటికే కదా ఈ రోజున ఆ పర్యవసానాలన్నీ కూడా ఎదురవుతా ఉన్నాయి. అవన్నీ చెప్పకుండా ఈ రోజున ఒక వ్యక్తి చనిపోతే మళ్ళీ మత విద్వేషాలు రెచ్చగొట్టాలి అనేటువంటి కుట్రలు చేస్తూ అరే భావోద్వేగాలు ఏమిటి, ఆధారాలు ఏమిటి అనేటువంటిది ఆ రెండింటిని చూడకుండా భావోద్వేగాలు రెచ్చగొట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కావాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే, ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలను కూడా చూడొచ్చు.
ప్రవీణ్ గారి హత్య
ఇతని పేరు John Belly Lingam, Y S R Congress party S C cell నాయకుడు. ఈయన ఫోటోలు చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. భారతీరెడ్డి గారితో కలిసి దిగిన ఫోటోలు ఉన్నాయి. Y S R Congress party S C cell నాయకుడు ఈయన. ఏం చెప్తాడు ఈయన?
ప్రవీణ్ గారి హత్య ఇది కావాలని ఒక కుట్రపూరితమైన హత్యగా కనబడుతుంది. నూటికి నూరు పాలు హత్య. ఈ కూటమి ప్రభుత్వం నిప్పు తేల్చకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ నిరసనలు తెలియజేస్తాం.
ఇది చూస్తున్నాం కదా, ఇంకా పోలీసులు నిర్ధారణ చేయలేదు ఇది హత్య, యాక్సిడెంటా, ఆయన మృతి ఏ రకంగా జరిగింది అనేటువంటిది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఇది నూటికి నూరు పాళ్ళు హత్యే, కూటమి ప్రభుత్వం దీనిపైన నిగ్గు తేల్చకపోతే ప్రతి గ్రామంలో కూడా మేము ఆగ్రహ జ్వాలలతోటి నిరసన జ్వాలలు వీటన్నిటిని కూడా రగులుస్తామని చెప్పేసి ఈ రకంగా మీడియా ముందరకు వచ్చి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి వాళ్లపైన చర్యలు తీసుకుంటే తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీడియా ముందరకు వచ్చేస్తూ ఉంటాడు. వాళ్ళని అరెస్టులు చేస్తే జైళ్ళకి వెళ్ళి పరామర్శ అని చెప్పి జైలు యాత్రలు పెట్టుకుంటూ ఉంటాడు. ఇదంతా కూడా ఏమిటి అంటే కేవలం కూటమి ప్రభుత్వం పైన బురద జల్లాలి, కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లో పల్చన చేయాలి, ఆ ప్రభుత్వం సరిగ్గా నడవకూడదు, రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి, దానికోసం మతతత్వ రాజకీయాలు అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈ రకమైనటువంటి రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఏదైతే వివాదాస్పద పాస్టర్గా పేరు పొందినటువంటి ప్రవీణ్ పగడాల మృతి పైన మరి ఇప్పటికే పోలీసులు కూడా చెప్తా ఉన్నారు, చేసేటువంటి ప్రచారాలు సోషల్ మీడియా వేదికగా కావచ్చు, లేదంటే రాజకీయ నాయకులు ఇలాంటి వ్యక్తులు చేసేటువంటి ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడైనా కూడా అదుపు తప్పితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, వాళ్ళపైన కేసులు కూడా పెడతాం, చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని కూడా చెప్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, హర్షకుమార్ లాంటి వాళ్ళు, కేఏ పాల్ లాంటి వాళ్ళు మాత్రం దీన్ని రాజకీయంగా లబ్ధి పొందడానికి తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్తా ఉన్నారు అనేటువంటిది మాత్రం ఈ వీడియోలు చూస్తే చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.